హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను అంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా అండి, షార్ట్స్లో పెట్టాను. అది గింజలు పెట్టింది, ఆనక్కాయ గింజలు. ఇగో మొలిసాయండి. ఇక్కడైతే రెండు మొలిచినాయి గింజలు, పెద్దగా కూడా అయినాయి. ఇంకా వేరే ప్లేస్లో పెట్టాను కదా, అవి మొలిచినాయి. కాకపోతే కానీ అంటే వాటిని ఏమో అంటే తిన్నాయో ఏమైందో తెలియదు కానీ అగో చూడండి, ఇట్లా తెంపేసినట్టుగా ఉంది. అగో చూడండి, కనిపిస్తుంది కదా ఇక్కడ. అవి ఎవరో తెంపేసినట్టుగా లేదంటే ఏమన్నా వచ్చి తిన్నాయో తెలియదు కానీ అట్లా అయితే ఉన్నాయి. మళ్ళీ గింజలు పెడదామని చెప్పేసి ఇక్కడికైతే నేను వచ్చాను. అవైతే ఫస్ట్ మొలిచిన అయితే పెద్దగా అయిపోయినాయండి. ఇవి కూడా పెద్దగా అయినాయి కానీ ఎవరో తెంపేశారు, ఏమైనా తిన్నదో తెలియదు. మళ్ళీ పెడదామని వచ్చాను. ఇక్కడ తవ్వుతున్నాను చూడండి. చూడు, మంచిగా వేర్లు వచ్చి మంచిగా పెద్దగా అయిన తర్వాత అవి పురుగు తిన్నదో ఎవరన్నా తెంపేశారో ఏమన్నా తిన్నదో తెలియదు. మళ్ళీ అయితే మళ్ళీ పెడుతున్నా చూడండి. అది అంటే పుట్టిన గింజనే లోపల అది తొడిమే కాదు, దాన్ని ఉంటుంది కదా పైనది. అక్కడ రెండే మొలిచినాయి కానీ ఇక్కడ నాలుగు మొలిచినాయి అండి పోయినసారి అయితే. ఇప్పుడైతే నాలుగు గింజలు పెడుతున్నా మళ్ళీ. అంటే పెట్టేటప్పుడు బాగా లోతున పెట్టద్దండి, కొంచెం మరీ పైకి పెట్టద్దు, మరీ లోతుకు పెట్టద్దు, మీడియంగా పెట్టాలి. మీడియంగా పెడితే కొంచెం వాటర్ రాగానే తొందరగా మొలక వస్తుంది. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి please. Okay, thank you for the watching. Bye bye.